Hello friends, good morning. Welcome to my channel Kavitansh World. వంకాయ కర్రీ చేస్తున్నాను. నాకు ఫేవరెట్ కర్రీ, మీకు కూడా చూపిస్తాను. వంకాయలు కట్ చేసి పెట్టాను, పావు కేజీ వంకాయలు అవి. టమాటో వన్ టమాటో తీసుకున్నాను, చిన్న ఉల్లిపాయ, మిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, పసుపు, నూనె. గిన్నె వేడైపోయింది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు, కాస్త జీలకర్ర, మిర్చి వేసాను. మిర్చి వేసినాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, మంచిగా వేగిపోతాయి. దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ వేస్తున్నాను. కరివేపాకు వేసాను. కట్ చేసిన ఉల్లిపాయ, ఇవి కాస్త వేగాలి. వెల్లుల్లిపాయ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి వంకాయ కర్రీలో, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కాస్త పసుపు వేస్తాను. వంకాయలు కూడా వేస్తున్నాను. వంకాయలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక వన్ మినిట్ మూత వేసుకొని ఉడికించుకోవాలి. కొద్దిగా మగ్గిపోతాయి. వంకాయలు కాస్త మగ్గిపోయి ఉంటాయి. సో మూత తీసి చూద్దాం. ఇప్పుడు పైన టొమాటో వేసుకోవాలి.
ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ టొమాటో పైన వేస్తే టొమాటో మంచిగా ఉడికిపోతుంది. అప్పుడు కాస్త వేసాను కదా, అందుకని ఇప్పుడు ఒక స్పూన్ వేసాను అంతే. మూత పెట్టేసుకుంటే వంకాయ మంచిగా ఉడికిపోతుంది. టమాటో మగ్గిపోయినాయి, ఒకసారి కలుపుతుందాం. వాటర్ ఏం యాడ్ చేయను, సిమ్లో పెట్టి ఉడికిస్తాను. అందులోనే కొద్దిగా వాటర్ వస్తే వాటితోనే ఉడికిపోతుంది. కర్రీ అయితే ఉడికిపోయింది. ఇక ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.